ఇది వచ్చేసి ఆల్బమ్ అయితే సెకండ్ బర్త్డేదండి. ఫస్ట్ బర్త్డేకి చెప్పాను కదా ఇక్కడే ఉండి, ఇంకా అప్పుడు ఫంక్షన్ ఉండే అందుకని అయితే కుదరలేదు. ఇంకా సెకండ్ బర్త్డే అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అన్న ఉండేసి చెప్పిండనమాట. ఇంకా నేను చేస్తలే పప్ప, ఫస్ట్ బర్త్డే కూడా అంత బాగా చేయలేదు కదా అంటే ఇంకా అప్పటిదప్పుడు అయితే ఏమనుకోకుండా అయితే స్టార్ట్ చేసాము. కాకపోతే ఇంత మంచిగా అవుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అనుకోనివి జరిగితేనే కదా, ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకున్నట్టు చేస్తేనే మంచిగా ఉంటుంది అనమాట. ఈడ వచ్చేసి అన్ననే ఈ క్రెడిట్ అంతా. ఇక్కడ వచ్చేసి సెకండ్ బర్త్డేది కేకు. అంటే మా ఇంట్లో పైనాపిల్ ఫ్లేవర్ అందరికి ఇష్టం అనమాట, అందుకని అయితే అది తెప్పించిండు. ఇంకా ఈ డెకరేట్ అంతా మా నానినే చేసిండు, అక్క కొడుకు అనమాట. ఈడొచ్చేసి మా అన్న వాళ్ళ కొడుకు అనమాట, మణికంఠ. ఇక్కడ వచ్చేసి మేము చూసారా, అప్పుడు నా హెయిర్ చాలా పెద్దగా ఉండేదండి. మా సెకండ్ అంటే శ్రీశైలం వెళ్ళినప్పుడు అంతా హెయిర్ మొత్తం తీసేసి వచ్చిన అనమాట. వీడే ఈ డెకరేషన్ అంతా చేసింది. ఇక్కడ వచ్చేసి మామయ్య, అత్తమ్మ, ఇక్కడ మా ఫ్యామిలీ అనమాట, మా పిల్లల ఫ్యామిలీ. అంటే మా బావ వాళ్ళు ముగ్గురికి అమ్మాయిలు గిట్ల ఏం లేరు. మాకు 6 మెంబర్స్ అనమాట. మా అత్తమ్మకు ముగ్గురు అబ్బాయిలే, అమ్మాయిలు గిట్ల ఏం లేరు. ఇంకా నాకు ఇద్దరు కొడుకులే, మా పెద్దక్కకి ఇద్దరు కొడుకులే, సెకండ్ ఆమెకి ఒక పాప ఒక బాబు. వీళ్ళు మా పెద్దక్క కొడుకులు, బావ కొడుకులు, మా అత్తమ్మ వాళ్ళు. ఇక్కడ వచ్చేసి అమ్మ నాన్న, ఇక్కడ వచ్చేసి అత్తమ్మ మామయ్య. ఇక్కడ మా ఇద్దరు యారండ్లు, పెద్ద ఆమె చిన్న సెకండ్ ఆమె. మా మంతు, మా లడ్డు పేరు వచ్చేసి ఇశ్వంక్. ఇక్కడ వచ్చేసి మా మేనత్త అనమాట. ఇదండి మా ఫ్యామిలీ. మా పెద్ద బావ ఒక్కటి లేడు, మిస్ అయిపోయిండు అనమాట. అందరు వచ్చేసి ఇక్కడ పనులు కంప్లీట్ చేసుకోవడానికి ఎవరు ఉండరని అయితే మా బావ ఇక్కడనే ఉన్నాడు. ఇంకా అందరు వచ్చిండ్రు అనమాట ఆ రోజు. మా పెద్దక్క, సెకండ్ అక్క, ఇంకా ఇక్కడ వచ్చేసి మా అన్న పిల్లలు ఇద్దరు, వీళ్ళ ఫ్యామిలీ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మా ఊరు వాళ్ళు, ఈడ మా అన్న అనమాట.
ఇదండి మా ఫ్యామిలీ.
నాన్నమ్మ.
నానమ్మ. మా లడ్డుగాడేమో కేక్ తిందునా వద్దా, కేక్ తిందునా వద్దా అని. ఇంకా ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ వాళ్ళు, ఇంకా అంటే ఊర్లోనే అప్పటిదప్పుడు అనుకోని అయితే అందరూ అలా అయితే జరిగిపోయింది. ఇక్కడ అమ్మ, మా చిన్నోడు అనమాట. పుట్టినప్పుడు వాడిని చూడాలి, అస్సలు ఎంత బ్లాక్ అంటే అట్లా ఉండే. ఇప్పుడే కొంచెం అప్పటికిప్పటికి చాలా చేంజ్ అనమాట. ఇక్కడ మా బావ, ఇక్కడ మా వదినమ్మ అన్న భార్య, ఈడ ఉన్నారు చూడండి ఫ్యామిలీ. మా అన్న, వదినమ్మ, మా Apple, nick name Apple, real name Srilakshmi అనమాట.
మామ.
మా పెళ్లి ఫొటోస్ ఇంకా రాలేదండి, అందుకని అవి చూపించలేక ఇవైతే చూపిస్తున్నాను. ఇంకా నా ఫ్యామిలీ కూడా కంప్లీట్ అయిపోయిందని నాన్న, అక్క, అన్న, ఇక్కడ మా ఆయన, ఇక్కడ నేను, వదినమ్మ, అమ్మ, అక్క వాళ్ళ కొడుకు నాని, బావ. ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ అన్నమాట కంప్లీట్. అన్న లేడండి, అంటే మేమిద్దరము, మా పిల్లలు, మా బావ, మా అమ్మ ఒక్కటే యాడ్ అయ్యిందనమాట. అక్క, నేను, ఇక్కడ మా యారండ్లము, ఇక్కడ నేను, మా వదినమ్మ, మా అక్క, మా చిన్నోడు. వాడికి జస్ట్ 3 months అండి. ఇక్కడ మేము, మా అత్తమ్మ, మా అక్క, మా సెకండ్ అక్క, నేను, ఇక్కడ మా అక్క వాళ్ళ కూతురు అంటే నా ఓన్ అక్క, మా పిల్లలు. మా చిన్నోడిని ఎత్తుకోవడానికి రాక ఎత్తుకోలేదన్నమాట. అసలు అన్నీ అలా వెంట వెంటనే భలే జరిగిపోయినాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఈ రేంజ్లో మా చిక్కుగాని బర్త్డే అవుతుంది అని.
చుక్క బర్త్డే.
చిక్కు బర్త్డే ఎవరిది లడ్డు?
నాన్న బర్త్డే.
నీదేనా? నీదేనా? అన్న కూడా ఫోటోగ్రాఫర్ అన్న. నిజంగా తీసుకున్నది 4-5 అండి, 4500 జస్ట్, అంటే జస్ట్ కాదులేండి. అంటే ఇంత మంచి ఫొటోస్ ఇచ్చిండు. నార్మల్గా ఒక్క ఫోటో ఒక్క అంటే ఫ్రేమ్ అడిగితే నార్మల్గా నేను ఇక్కడ ఎంత 1200, 1300, 1400 ఇంత కాస్ట్ చెప్తున్నారు. ఇంత మంచి తీసి అన్న నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఈ రేంజ్లో ఇంత తక్కువ తీసుకుంటాడు అని. నేను పెడతాను ఊకుండు, ఒక్క నిమిషం ఊకుండు.
మా చిన్నోడు అనమాట. మా పెళ్లి ఫొటోస్ ఇంకా రాలేదండి, అందుకని అయితే ఈ ఫొటోస్ చూపిస్తున్నా. అలా అలా అయితే అయిపోయిందనమాట అనుకోకుండా. ఇవి అంటే ఇది ఫస్ట్ మా పెద్దోడు పుట్టినప్పుడు డెలివరీ టైంలో మా మ్యారేజ్ ఫోటోకి అయితే దిగిన. ఇది పెళ్లి చూపుల కోసం అని దిగింటి. ఇంకా ఇది అంటే అప్పుడే మ్యారేజ్ డేకి ఫోటో అయితే దిగింటి. ఇక్కడ ఏవో స్టిల్స్ అన్న వద్దంటే కూడా ఇచ్చిందనమాట. ఇదండి మా చిక్కుగాని బర్త్డే ఆల్బమ్ అనమాట. మా టోటల్ ఫ్యామిలీ కంప్లీట్ అనమాట. పెళ్లి ఫొటోస్ ఇంకా రాలేదు. మా పెళ్ళి అయ్యి 3 ఇయర్స్ అయితే అయిపోయింది. ఇంకా ఎప్పుడు వస్తాయో చూడాలి, దేనికైనా టైం రావాలి కదా. నేను కూడా ఎక్కువ ఏం ఫోర్స్ చేయను. అంటే నాకైతే ఫొటోస్ అన్నా ట్రావెలింగ్ అన్నా అన్నీ అంటే ఇష్టం అనమాట. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలని అంటారు కదా, అలా నాకు ఇష్టం అనమాట ప్రతిదీ. కాకపోతే మా ఆయనకు అవన్నీ ఏమి ఇష్టం ఉండదు, అంత పెద్దగా పట్టించుకోడు. ఫొటోస్ అన్నా ఏవైనా అంటే సోసోగా దిగాలి అంటే దిగాలి, ఉండాలి అంటే ఉండాలి, వెళ్ళాలి అంటే వెళ్ళాలి, అలా అనమాట. నాకు మా ఆయనకు చాలా డిఫరెంట్. కాకపోతే దేవుడు అంటే మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి తలుస్తాడు కదా. ఆయన ఏది జరిగినా మన మంచిగానే ఎక్స్పెక్టేషన్స్ అంటే ఎక్కువగా పెట్టుకోనట, మరీ తక్కువగా పెట్టుకోనట, ఉన్న దాంట్లో హాయిగా బతకడం నేర్చుకుంటే ఏ టెన్షన్ లేనట్లు అయితే ఉండగలం అన్నమాట. ఇంకా నాకు అన్నీ ఇష్టమే, కానీ నన్ను ఏ రోజు వద్దు చేయొద్దు అన్నాడు. తనకి అంటే తనని కూడా ఎక్కువ ఏం ఫోర్స్ చేయను, ఖచ్చితంగా కావాలి నాకు తీసుకురా అని. అలా అనుకుని ఉంటే ఎప్పుడో మా పెళ్లి ఫొటోస్ అయితే తెప్పించుకునేదాన్ని. ఇంకా చూడాలి దానికి టైం ఎప్పుడు, బలం దొబ్బుకొస్తే అసలు ఆగదు అంటారు కదా, అట్లా అండి. ఇదండి మా చిక్కుగాని బర్త్డే. రేపు థర్డ్ బర్త్డే కూడా వస్తుంది. మీరు థర్డ్ బర్త్డే వస్తుంది, నన్ను బ్లెస్ మీ అని చెప్పు.
నాన్న బర్త్డే. నాన్న బర్త్డే.
థర్డ్ బర్త్డే వస్తుంది, నన్ను బ్లెస్ మీ.
నాన్న బర్త్డే.
నీదేనా బర్త్డే? రేపు మా చిన్నోని బర్త్డే వస్తుంది. వన్ బర్త్డే అయిపోయినాక మా చిక్కు బర్త్డే పెద్దోంది, తర్వాత నా బర్త్డే, తర్వాత మా ఆయన బర్త్డే. వరుసగా మంత్ మంత్కి ఉన్నాయండి. ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్. చూడాలి ఎలా ఎలా జరుగుతుందో. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe అండి. మా ఇష్వాంక్ని అయితే బ్లెస్ మీ అండి, బ్లెస్ మీ అండి, అట్లా కొట్టరాదు. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా అయితే like, share, comment and subscribe అండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్లో చెప్పండి. ఉంటాను. Thank you for watching. Bye bye. మరొక వీడియోలో కలుస్తానే. అంతవరకు నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటానండి. Thank you for watching.